ఒకటే లాస్ట్ యా ప్లీజ్ సో అంజలి గారు యాక్చువల్లీ తెలుగు వాళ్ళకి మీరంటే చాలా అభిమానం ఉంది నేను కూడా పెద్ద ఫ్యాన్ మీకు అయితే మీరు మూవీస్ చేస్తున్నారు వర్క్ చేస్తున్నారు స్టిల్ నౌ సిక్స్ మూవీస్ ఉన్నారన్నారు కానీ ఒక తెలిగ అమ్మాయి అవ్వడం వల్ల లేకపోతే ఏంటి రీజన్ సరైన బ్రేక్ రాలేదు అని మా అందరికీ అనిపిస్తుంది బ్రేక్ రాకపోతే మీకు నేను ఫేవరెట్ హీరో అవ్వను కొన్ని మూవీస్ లో కొన్ని లో కావచ్చు మీ యాక్టింగ్ పరంగా కావచ్చు ఖచ్చితంగా అభిమానం ఉంటుంది బట్ టాప్ మోస్ట్ ఇప్పుడు ఈ రోజు శ్రీలీల చూసుకుందాం కంటిన్యూస్ ఇంటరప్టింగ్ ఐ నెవర్ ప్లేట్ దిస్ నెంబర్ వన్ నెంబర్ టూ నేను ఇది చాలా ఇంటర్వ్యూస్లో ఆహా చెప్తున్నా టాప్ సెకండ్ టాప్ వన్ టూ త్రీ ఇవన్నీ మన మైండ్ పర్సెప్షన్ ఓకేనా ఇప్పుడు నాకు ఒక హీరోయిన్ నచ్చచ్చు మీకు ఒక హీరోయిన్ నచ్చచ్చు నచ్చు ఒక హీరోయిన్ నచ్చచ్చు ముగ్గురు ఒక్కళ్ళు అవ్వాలని రూల్ లేదు సో ఇట్ ఈస్ నాట్ అబౌట్ నెంబర్ గేమ్ నేను ఐమ్ అ కైండ్ ఆఫ్ యాక్టర్ హూ ఓన్లీ బిలీవ్స్ ఇన్ చూసింగ్ స్క్రిప్ట్స్ దట్ హ్యాస్ పొటెన్షియల్ ఫర్ మీ అండ్ వేర్ ఐ కెన్ ప్రూవ్ సంథింగ్ ఇన్ ఇట్ అలా లేకపోతే నేను నేను ఆ రోల్ చూస్ చేసుకోను సో నాకు ఒక యాక్టర్గా నన్ను సాటిస్ఫై చేయాలి ఫస్ట్ సో ఐ కెన్ డూ ఫోర్ మూవీస్ అట్ ఏ టైమ్ ఐ కెన్ డూ వన్ మూవీ అట్ ఏ టైమ్ బట్ డూయింగ్ వన్ మూవీ వన్ గుడ్ మూవీ అట్ ఎ టైమ్ ఇస్ మై మోటో సో ఇప్పుడు మీరు ఇప్పుడు అడిగారు కదా సిక్స్ మూవీస్ ఉన్నాయని దట్ ఇస్ నాట్ అబౌట్ ద నెంబర్ ఇప్పుడు మీరు చూసారంటే ఐఎమ్ వర్కింగ్ ఇన్ ఫోర్ లాంగ్వేజెస్ సో మనం తెలుగు గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం ఐఎమ్ ద ఓన్లీ పర్సన్ నేను ఒక పర్సన్ అన్ని చోట్ల ఉండలేను సో ఈ రోజు నేను తెలుగుకి వర్క్ చేస్తే నెక్స్ట్ నేను తమిళ్కి వర్క్ చేయాలి సో ఇప్పుడు తమిళ్లో మీకు వన్ డే బ్రేక్ వస్తుంది తెలుగులో వన్ డే బ్రేక్ వస్తుంది అక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది ఇక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది సో ఐ క్యాన్ చూస్ ఓన్లీ స్క్రిప్ట్స్ విచ్ ఇన్స్పైర్స్ మీ విచ్ గివ్స్ మీ దట్ కిక్ టు డూ ఇట్ So, and also platforms, Telugu Tamil, Malayalam, Kannada. If we I already work just on platforms, now we are working on OTTs also. Last year I had two releases on OTT. Two seasons uh, in Telugu and one season in Tamil. And I had a very big release Iratta in Malayalam. I had many, many releases in last couple of years after Vakil up So I'm continuously working, not that just because Telugu. మూవీ డిలే అవుతుంది కదా డజన్ మీన్ ఐఎమ్ నాట్ వర్కింగ్ ఐఎమ్ వర్కింగ్ ఎవ్రీ సింగిల్ డే ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కూడా ఆయన నాకు ఫోర్ డేస్ ముందుగా నాకు చెప్పాల్సి ఉండింది ఈ రోజు ఖచ్చితంగా రావాలి అని అదర్వైజ్ ఐఎమ్ గాన్ ఫర్ అదర్ వర్క్ అసలు బొమ్మ ఉంది ఆ బొమ్మకి మీకు ఏంటి సంబంధం అసలు ఇవ్వండి ఇచ్చేయండి దాన్ని అది ఆమె కొనుక్కొచ్చింది డబ్బులు ఇన్వెస్ట్మెంట్ కాదు దీని యాక్చువల్ గా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మూవీలో అందుకనే ఒక స్పెషల్ ఓపెనింగ్ అండ్ ఇవి కనే ఒక ఇంట్రోడక్షన్ ఇచ్చింది అందుకనే మీరు అది మూవీ చూసినప్పుడు మీరు బాగా థ్రిల్ అవుతారు మీకు నచ్చుతుంది ఇంతవరకు జరిగిన ప్రెస్ మీట్ చూస్తే మీరు చాలా ఎనర్జ్రిక్ కనిపిస్తున్నారు అంటే సినిమాలో మీ నుంచి కూడా కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు చేయొచ్చు బట్ ఎనర్జీ అనేది ఒక మంచి ఒక మంచి మూవీ చేసిన ఒక ఫీల్ ఉంటుంది కదా సో ఈరోజు మీరు నా వాట్ ఎవర్ ఐమ్ గ్లోయింగ్ టుడే ఇస్ బికాస్ ఆఫ్ ద సాటిస్ఫాక్షన్ మన ఒక ప్రాజెక్ట్ మన సీ నేను పార్ట్ వన్ ప్రాణం పెట్టే చేశాను పార్ట్ టూ ప్రాణం పెట్టే చేశాను సో అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అండ్ ఆ వర్క్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా అది ఉంటుంది అండ్ ఆల్సో టీమ్ టీమ్ నుంచి ఒక వైబ్ వస్తుంది వీళ్ళందరూ ఒక మూవీ కంప్లీట్ అయ్యేప్పటికీ ఇందులో సగం మంది నాకు ఆల్రెడీ ఫ్రెండ్స్ కానీ సినిమా ఫినిష్ అయ్యేప్పటికీ ఒక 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 వైబ్ ఒకటి వస్తుంది కదా సో అందులోంచి కూడా ఇన్నర్ హ్యాపీనెస్ ఉంటారు కదా అది సో వాట్ ఎవర్ ఈరోజు మీరు ఇప్పుడు మెన్షన్ చేసి అడిగింది ఐమ్ థ్యాంక్ యూ ఫర్ మెన్షనింగ్ దట్ బికాస్ దట్ ఈస్ వాట్ ఈవెన్ ఐ వాజ్ థింకింగ్ ఓకే అని సో దట్స్ దట్స్ ప్యూర్ నో షేర్ హ్యాపీనెస్ అంతే అండి ఇప్పుడు మీ ఉన్న బొమ్మ అలీగారిలో కూడా ఉంది ఏంటి రిలేటెడ్ ఏమైనా ఉందో ఈవిడ ఆవిడ అంటే ఆలీగర్ దగ్గర నుంచి మీ దగ్గరకు వస్తుందా మీ దగ్గర నుంచి ఆయన దగ్గర అంజలి గారు చాలా మంది తెలుగు హీరోయిన్లకి ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా ఎంకరేజ్మెంట్ ఉంది సపోర్ట్ ఉంది మీరు మాత్రం అప్పుడప్పుడు మాత్రం కనిపిస్తున్నారు తెలుగు ఇండస్ట్రీలో కారణం ఏంటండి అంటే ప్రతి మూవీ ప్రాసెస్ జరుగుతూనే ఉంది కానీ మనం అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు అదే షూట్లో ఉండడం వల్ల మీకు రిలీజ్ లేట్గా అవడం వల్ల మీకు అలా అనిపిస్తుంది కానీ ఇప్పుడు కోనగారు ఇందాక చెప్పినప్పుడు మమ్మల్ని అందరినీ ఆయనకి ఎన్ని రోజులు పట్టింది బికాస్ ఎవ్రీ డే ఐఎమ్ వర్కింగ్ ఎవ్రీ డే ఐమ్ వర్కింగ్ షూట్ కానీ డబ్బింగ్ కానీ ప్రమోషన్ కానీ ఎనీథింగ్ ఐమ్ వర్కింగ్ ఎవ్రీ డే ఇప్పుడు రైట్ నౌ ఐ హ్యావ్ సిక్స్ మూవీస్ రెడీ టు రిలీజ్ ఫోర్ మూవీస్ రెడీ రెడీ టు రిలీజ్ అండ్ సిక్స్ రన్నింగ్ సో మనం వర్క్ చేసే వర్క్ మంచి ఎట్లా ఉంటుంది సినిమా రిలీజ్ ప్రొడక్షన్ చేతిలో ఉంటుంది గుడ్ లక్ అండి సో జర్నీలో జర్నీ మూవీలో మీ యొక్క అంటే ఒక డేరింగ్ అండ్ డాషింగ్ ఆ టైప్ ఆఫ్లో చూసాం కదా సో అట్లా ఏమైనా కనిపించబోతుంది ఇందులోనా ఇందులో యాక్చువల్గా చాలా ప్లెజెంట్గా ఎప్పుడు హ్యాపీగా ఉండే ఒక అమ్మాయి సో మీరు పార్ట్ 1 లో చూసుంటారు కదా సో దాని ఎక్స్టెన్షన్ పార్ట్ 2 లో చూస్తారు అండ్ పార్ట్ 2 లో మీరు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అలా చూస్తున్నారు కాబట్టి ఇంకొంచెం ప్లెజెంట్ గా కొంచెం హ్యాపీగా గా ఎప్పుడూ పాజిటివ్ గా ఉండే ఒక అమ్మాయి సో అలా ఉంటుంది యా వన్ లాస్ట్ క్వశ్చన్ ప్లీజ్ యా హై కోన ఇయర్స్ బ్యాక్ మే గీతాంజలి తో వచ్చినప్పుడు హారర్ కామెడీస్ దట్ టైమ్స్ రావట్లేదు టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు గీతాంజలి వచ్చినప్పుడు హారర్ కామెడీస్ అ ట్రెండ్ అందరూ అవే చేస్తున్నారు వర్కౌట్ అయింది మిమ్మల్ని ఎలా ఇంతకు ముందు మీడియా వాళ్ళు ఎలా అడిగారో ఆ బక్రా కామెడీ అవ్వట్లేదు కదా అని ఇప్పుడు కూడా వాట్ ఐమ్ ఆస్కింగ్ ఈజ్ ఈ మధ్యకాలంలో విరూపాక్ష పొలిమెరా టూ కామెడీ కాదు అవి అవన్నీ కామెడీగా సీరియస్ హారర్ ఫిలిమ్స్ మీరు మళ్ళీ అగైన్ ఒక హారర్ కామెడీ అంటే డూ థింక్ రిలవెన్స్ ఉంటుందని అనుకుంటున్నారా వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నారా హండ్రెడ్ అంటే ఒక ఒక పిక్చర్ వర్కౌట్ అవ్వడానికి ఓకే ఆ టైంలో వస్తున్న సినిమాకి సంబంధం ఉండదు సేమ్ టైంలో మీరు చూస్తే ఎవ్రీ ఫ్రైడే ఒక టెన్ లవ్ స్టోరీస్ ఇటు మీకు వస్తుంటాయి అందులో ఒకటే వర్కౌట్ అవుతుంది సో అది సబ్జెక్ట్ మ్యాటర్ బట్ ఉంటుంది ఇట్ ఇట్ కెన్ మళ్ళీ మనల్ని తిరిగి ఆ జోన్లోకి తీసుకెళ్ళగలిగే శక్తి ఆ సబ్జెక్ట్కి ఉండాలి సో అంతే తప్ప అది ఇది ఆల్రెడీ ఇటు మనం చూస్ చేసిన జోన్ కాబట్టి మనం చూడకూడదు అనుకోరు ఆడియన్స్ సరే అంటే ఫ్రెష్నెస్ వైజ్ ఇప్పుడు ఫ్రెష్నెస్ కోసం డైరెక్టర్ని మార్చారు సో ఫ్రెష్నెస్ కోసం కోనా వెంకట్ గారు ఏం అప్డేట్ అయ్యారు అది మీకు గీతాంజలి మళ్ళీ వచ్చింది చూసి తెలుస్తుంది చాలా ఫ్రెష్ ఉంటుంది అప్డేట్ అయ్యారని అనుకుంటున్నాను నేను ఎందుకంటే ఏ అది ఆ విషయం అడిగాను కూడా అని అడిగాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయ్యానా అని అబ్బా బ్రహ్మాండగా అయ్యో ఉంది సూపర్ నేను డైలీ అడుగుతా గుడ్ మార్నింగ్ అన గుడ్ మార్నింగ్ అంటుంది అయ్యానే అప్డేట్ అయ్యి బ్రహ్మాండంగా అయ్యా ఉంటుంది ఏ కాదు సార్ ఇక్కడ ఇక్కడే తెలిసిపోతుంది ముందు వేరే వాళ్ళని అడిగారు అప్డేటెడ్గా ఏ అయిన అడుగుతున్నారు అనమాట అవును అక్కడే అప్డేట్ అయ్యారు సార్ కదా సార్ డైరెక్టర్ శివ గారు ఇప్పుడు కోనా సార్ ప్రీవియస్ లోనే అంటే మన ఇండస్ట్రీలో ఏంటంటే దర్శకుడే రాసుకుంటే దర్శకుడే మాటలు రాసుకుంటే వాళ్ళే గొప్ప అని ఒక నమ్మకం ఉంది నైంటీ పర్సెంట్ నమ్ముతారు అది సో రైటర్ వేరు డైరెక్టర్ ఇచ్చే ఇంటర్ప్రిటేషన్ వేరు అని చాలా మందికి తెలియదు అందుకనే కోనా సార్ ప్రీవియస్ ఫిల్మ్స్ లోనే క్రెడిట్ నాదే అని